Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు చేయబోయే తొలి మూడు సంతకాలు వీటిపైనే. Chandrababu గారు అంటే కూటమి నూట అరవై నాలుగు స్థానాల్ని నూట డెబ్బై ఐదు కను గెలుచుకోవడం అంటే ఆషామాషి విషయం కాదు. సో ఇంత గెలుపుకి కారణం ఏమై ఉంటుంది? అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్తితో పాటుగా వీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు సంబంధించి ఒక్కొక్క కేటగిరీ వారు ఒక్కొక్క హామీలను చూసి గంప గుర్తుగా ఓటు వేయటం జరిగింది. సో అందులో ప్రధానంగా ఏంటి అంటే యువత, నిరుద్యోగ యువత, వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది ఏంటి? Mega DSC. ఏది ఈ మెగా డిఎస్సి అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో అప్పట్లో డిఎస్సి వేసినప్పుడు Chandrababu గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి అనే పదాన్ని తెరపైకి తీసుకొచ్చి తను అధికారంలోకి రాగానే వేస్తాను అని చెప్పేసి అంటే, సో కొన్ని లక్షల మంది విద్యార్థులు అంటే ఎవరైతే ఆ డిఎస్సీలు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరూ కూడా గంప గుర్తుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. దేనికని? మెగా డిఎస్సి హామీ గురించి. తీరా కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మెగా డిఎస్సి కాదు కదా, అసలు ఏ డిఎస్సి వేయలేదు, లాస్ట్లో వేశారు ఆరు వేల ఒక వంద పోస్టులతో. సో అది ఏ విధంగా జరిగిందో మీ అందరికి తెలియదేం కాదు. సో నిరుద్యోగ యువతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల తీవ్రంగా వ్యతిరేకతతో ఉన్నారు. ఇది కట్ చేస్తే Chandrababu గారు మరొక హామీ ఇచ్చారు, అదే మెగా డిఎస్సి అని చెప్పేసి. నేను అధికారంలోకి రాగానే పెట్టబోయే తొలి సంతకం దానిపైనే మెగా డిఎస్సి అని చెప్పేసి అన్నారు. సో మెగా డిఎస్సికి సంబంధించి అంటే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య అప్పట్లో ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు పెడితే రెండు వేల పద్దెనిమిదిలో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మరి ఆరు సంవత్సరాల్లో ఎంతమంది విద్యార్థులు పాస్ అవుట్ అయ్యి ఉన్నారు అంటే డిఎస్సి కోసం బీఈడీలు కంప్లీట్ చేసేసుకొని. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆ సంఖ్య కాస్త సుమారుగా పదిహేను లక్షల పైమాటే ఉన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఈ పదిహేను లక్షల మంది అనగానే పదిహేను లక్షల మందినే మనం అనుకుంటామా? ఇంటూ ముగ్గురు వేసుకున్న కుటుంబంలో నలభై ఐదు లక్షల మంది. సో నలభై ఐదు లక్షల మంది ఏకగ్రీవంగా కూటమి వైపు వేసారా అంటే ఒకవేళ ఒక పది శాతం ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉండొచ్చు. సో ఆ విధంగా మెజారిటీ శాతం ప్రజలందరూ కూడా నిరుద్యోగ యువత ముఖ్యంగా Chandrababu నాయుడు గారికి లేదా కూటమికి సపోర్ట్ చేశారు. ఇక దాని తర్వాత సో ఖచ్చితంగా ఏదైతే ఈ మెగా డిఎస్సి ఉందో దానిపైన తొలి సంతకం ఉండబోతుంది. ఇక దీంతో పాటుగా మరొక హామీ ఏంటి అంటే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వితంతు పెన్షన్లు. ఈ సామాజిక పెన్షన్స్ అనేవి చాలా కీలకం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గడపకి వాళ్ళ ఇంటికి పంపించి పెన్షన్లు అందించారో, సో అటువంటి వారి నుంచి ఓట్లు తెచ్చుకోవడం అంటే ఆషామాషి విషయం కాదు. సో ఆ కేటగిరీ వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడం కోసం Chandrababu నాయుడు గారు నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తానని చెప్పేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పెన్షన్ ఉన్నదాన్ని మూడు వేలు చేస్తానన్నారో ఆ మూడు వేలు చేయటానికి ఎంతకాలం పట్టింది? ఎన్నికలకి ఒక రెండు నెలల ముందు వరకు సమయం తీసుకున్నారు ఆయన. సో లాస్ట్ రెండు నెలలు మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మూడు వేల రూపాయలు వచ్చింది. అంటే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు ఉపయోగించుకున్నారు, అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున. సో Chandrababu నాయుడు గారు ఇప్పుడు మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నారు. ఆ నాలుగు వేల పెన్షన్ కూడా సింగిల్ ఇన్స్టాల్మెంట్, అంటే సింగిల్ ఫేజ్లోనే నాలుగు వేలు చేసేసి ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. సో అందుగురించే వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఖచ్చితంగా Chandrababu గారు అమలు చేయాలి అనుకుంటున్నారు. ఇది కొంత రిస్కే, ఎందుకంటే ఆర్థికపరమైన అంశాలు, పైగా ఆర్థికంగా మనం చాలా లోటు భర్తీతో ఉన్నాం. ఈ క్రమంలో దాన్నంతా కూడా ఏ విధంగా కవర్ చేస్తారని చాలా కీలకం. పైగా Chandrababu గారిని ఎట్లా నమ్ముతారు, గతంలో ఆయన ఇచ్చిన హామీలను ఎంతవరకు అమలు పరిచారు అని చెప్పేసి మరి అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు పదే పదే ప్రశ్నించినప్పటికీ సరే, ఏది ఏమైనా ప్రజలు మరలా Chandrababu గారిపై నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా ఏదేమైనా బాబు గారిని ఆ కూటమిని గెలిపించుకోవాలి అని అనుకున్నారో దానికి అద్దం పట్టేలాగా ఆ యొక్క సీట్ల సంఖ్య తెలిసిపోతూ ఉంది. సో ఇప్పుడు ఆ హామీలు ఖచ్చితంగా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత Chandrababu గారి పైన ఉంది, ఆ కూటమి సభ్యులందరిపైన ఉంటుంది. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ని కూడా రేపు ఆయన అంటే అధికారంలోకి రాగానే, అంటే ప్రమాణ స్వీకారం అయిపోగానే సంతకం చేయబోతున్నట్లుగా సమాచారం. ఇక మూడవది ఏంటి, ఇది చాలా కీలకమైన అంశం. నాకున్న సమాచారం మేరకు రెండు అంశాలపైన కసరత్తులు జరుగుతున్నాయి. ఒకటి, మహిళలకి ఏదైతే ఉచిత ప్రయాణం ఉంది ఆర్టీసీ బస్సులు అన్నారు చూసారా, అది ఏ మేరకు సాధ్యపడుతుంది, అది కూడా ఇన్స్టెంట్గా అంటే ఇమీడియట్గా ఇమ్మీడియట్గా సాధ్యపడాలి అంటే దానిపైన కసరత్తు చేయాలి. అసలు ముందుగా కసరత్తు ఏమీ చేయకుండా అసలు ముందు ఎంత లాస్ అవుతుంది, ఏ విధంగా చేయాలి అనేది ఆలోచన లేకుండా ఎన్ని బస్సులు ఉన్నాయి, వాటిలో మహిళల కోసమే కేటాయించే బస్సులు ఏమైనా ఉంటాయా లేడీస్ స్పెషల్ అని చెప్పేసి, లేదు ఎలా చేస్తారు, ఇదంతా కూడా చాలా పక్కాగా వాళ్ళు ప్లాన్ చేసుకుని చేయాల్సిందే. కానీ ఏదో బ్లైండ్గా ఇవాళ అధికారంలోకి వచ్చామని చెప్పేసి సంతకం పెట్టేసి మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పేసి పెట్టేస్తే మాత్రం ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్టీసీ మామూలుగానే లాసుల్లో ఉంది. ఈ క్రమంలో ఏదో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీ కోసం కనుక ఇమీడియట్గా అమలు పరిస్తే అది తీవ్రమైన ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది ప్రభుత్వానికి అనేది ఎటువంటి సందేహం లేదు. సో ఇది ఇమీడియట్గా సంతకం పెట్టే అవకాశం అయితే చాలా చాలా ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. సో దీని ఇది కాకుండా ఆ మూడో సంతకం ఏమై ఉండొచ్చు అని అంటే, ఏదైతే ఎన్నికలకి లాస్ట్ పది నుంచి పదిహేను రోజుల్లో కీలకంగా వ్యవహరించిన ఏదైనా అంశం ఉంది అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్గా జ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు అని చెప్పేసి కూటమి తరపున ఉన్న నాయకులందరూ కూడా ఒకే ఒక నినాదం అన్నట్లుగా అదే తీసుకెళ్లారు. సో అసలు ఆంధ్రప్రదేశ్లో ఎనభై రెండు శాతం వరకు ఓటింగ్ పర్సంటేజ్ నమోదయ్యింది అంటే దానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది యాడెడ్ అడ్వాంటేజ్. అంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వారు ఎక్కడెక్కడ ఉన్నా కానీ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి ఓట్లు చేయట ఓటు వేయటానికి గంటల తరబడి క్యూ లైన్లో నుంచొని, అది ఎండో వానో ఏదైనా సరే మేము ఆ ఊరు వెళ్ళాలా, ఓటు వేయాలా, మా ఆస్తులు మేము రక్షించుకోవాలా అనే నినాదం ప్రజలకు బాగా వెళ్ళింది. సో అందుగురించే ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. సో వైసీపీ వాళ్ళు దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసినా లేదా దాన్ని, ఎందుకంటే వైసీపీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ ద్వారా కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు వాళ్ళు అమలుపరచాలి అని అన్నప్పుడు దానికంటే ముందుగానే వైసీపీ ప్రభుత్వం ఈ జీవోను ఆమోదింపజేసింది. ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనే. సో దాని గురించి స్పెషల్గా మాట్లాడడానికి ఇంకా టైం పడుతుంది. అయితే వాళ్ళు అంత ముందుగానే ఆమోదింపజేసి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ పరిశీలించమన్నారు. పరిశీలించి ఎంతవరకు సాధ్యపడుతుంది, కరెక్టా కాదా అది చూస్ చేసుకోమంటే లేదు కేంద్ర ప్రభుత్వం పెట్టింది కేంద్ర ప్రభుత్వం పెట్టింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో కానీ ప్రజల్లోకి మాత్రం ప్రతిపక్షాలు చాలా బలంగా తీసుకెళ్ళి మీ ఆస్తులు మీరు రక్షించుకోవాల్సిందే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, మేము అధికారంలో రాగానే దాన్ని రద్దు చేస్తాము, పాత చట్టం ఎలా ఉందో అలాగే చేస్తాము అని చెప్పేసి Chandrababu నాయుడు గారు హామీ ఇవ్వటం. సో ఇది చేయటం కొంత ఈజీగా ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా మూడో సంతకంగా ఉండబోతుంది అనేది అయితే మాత్రం చాలా చాలా కీలకం కాబోతుంది. ఖచ్చితంగా అదే జరుగుతానికి కూడా ఆస్కారం ఉంది అన్నట్లుగా అభిప్రాయపడుతూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Chandrababu గారు ఏదైతే మరి హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చుకోవాలి. ఎందుకంటే Chandrababu గారు సాధారణంగా హామీలను నెరవేర్చాలి అంటే కొంచెం సమయం తీసుకుంటూ ఉంటారు. మీరు గత ట్రాక్ రికార్డ్ తీసుకున్నట్లయితే ఉదాహరణకు అన్న క్యాంటీన్లు తీసుకోండి, రెండు వేల పద్దెనిమిది లాస్ట్ ఆరు నెలల ముందు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఒక ఆరు నెలలు పది నెలల ముందు మాత్రం దాన్ని అమలుపరిచారు. సో అట్లా ఆయన ఏంటంటే సంక్షేమ పథకాల కంటే కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతారు. సో ఆ డెవలప్మెంట్కి ఉన్న వాల్యూ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అర్థమైంది ప్రజలకి. అప్పుడు దాకా కూడా ఆ డెవలప్మెంట్కి సంబంధించిన వ్యవహారం పెద్దగా ఎవరు పట్టించుకోలే. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సంక్షేమ పథకాల మీదే ఉన్నారో, వామ్మో డెవలప్మెంట్ లేకపోతే రాష్ట్రం ఎంత వెనకబడిపోతుందా, ఎంత అప్పుల పాలైపోతుందా అనేది ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చూశారు. కాబట్టి బాబు గారు రావాల్సిందే, ఈ ఉచితాలు ఇవన్నీ ప్రక్కన పెట్టండి, ముందుగా ఏంటి అంటే దాడులు, ప్రజాస్వామ్యం ఇదంతా కూడా సిస్టమేటిక్గా ఉండాలి. అలా కాకుండా చిందరవందర గందరగోళంగా ఉంటే ఇదిగో రాష్ట్రం ఇట్లాగే ఉంటుంది, అలా కాదు ఇదంతా గాడిలో పెట్టాలంటే బాబు మాత్రమే ఉండాలి అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. దీని అంతకు గల కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కనబడేసరికి ఖచ్చితంగా బాబు గారు రావాల్సిందే అని ప్రజలు బలంగా నమ్మారు. సో అఫ్కోర్స్ వీళ్ళు రిస్క్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పి సంక్షేమ పథకాలు కొన్ని యాడ్ చేశారనుకోండి. ఆ సంక్షేమ పథకాలు అంటే ఆర్టీసీ ఉచిత ప్రయాణం, గ్యాస్ సిలిండర్లు ఇవి ఉన్నా లేకపోయినా కానీ ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మారేది అని చెప్పేసి మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఖచ్చితంగా రేపు బాబు గారు ప్రమాణ స్వీకారం రోజున మూడు అంటే మూడు ఖచ్చితంగా సంతకాలు చేయబోతున్నారు. ఒకటి మెగా డిఎస్సి, రెండు పెన్షన్లకు సంబంధించిన వ్యవహారం, మూడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు చేయబోయే తొలి మూడు సంతకాలు వీటిపైన అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.